అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతియే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ Vajra Vairochani దేవ్యై నమః. 2025 జూన్ 8 అన్ని రాశులకు సంబంధించిన దినఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం మేషరాశి జాతకులు. మేషరాశి వారికి ఈరోజు మీ జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వాములతో సంబంధాలలో కొంత ఉద్రిక్తత, వాదన, ఆధిపత్య పోరు లేదా అపార్థాలు మరియు తీవ్రమైన భావోద్వేగాలు తలెత్తే అవకాశం ఉంది. మీ అభిప్రాయాలను దూకుడుగా, కొన్నిసార్లు గంభీరంగా వ్యక్తపరచవచ్చు. కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్యాల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. వాటిలో వాదోపవాదాలు, ఆలస్యం ఉండవచ్చు. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి, లేకపోతే సంబంధాలు దెబ్బతినవచ్చు. ప్రజా జీవితంలో కూడా కొంత ఘర్షణ వాతావరణం, అపవాదులు, విమర్శలు ఉండవచ్చు. భాగస్వామి భావోద్వేగాలను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. భాగస్వాములతో ఓపికగా మరియు శాంతియుతంగా చర్చించటం, రాజీ మార్గాలను అన్వేషించటం, చట్టపరమైన విషయాలపై దృష్టి సారించటం వంటివి చేయటం మంచిది. మేషరాశి వారు తొందరపడి ఒప్పందాలు చేసుకోవటం, ఇతరులపై ఆధిపత్యం చెలాయించటం, పంతాలకు పోవటం, అహం ప్రదర్శించటం మరియు బహిరంగ ప్రదేశాలలో వివాదాలు నెలకొల్పటం, భావోద్వేగాలతో కూడిన నిర్ణయాలు తీసుకోవటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. మేషరాశి విద్యార్థులు చదువులో మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మేషరాశి వారు శనిదేవుని ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మరియు దుర్గాదేవి పూజ చేయటం వల్ల సంబంధాలలో సామరస్యం పెరుగుతుంది. మీ కోపం అదుపులో ఉంటుంది. ప్రతికూలత నుండి రక్షణ లభిస్తుంది. సహనం, సంయమనం అత్యంత ఆవశ్యకం. తదుపరి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశి జాతకులు.
వృషభ రాశి వారు ఈరోజు పోటీలలో విజయం సాధించటానికి, శత్రువులను జయించటానికి మరియు రోజువారీ పనులను పూర్తి చేయటానికి చాలా నైపుణ్యంతో, పట్టుదలతో, ధైర్యంగా మరియు క్రమశిక్షణతో ఉంటారు. ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం. ముఖ్యంగా నడుము, కిడ్నీలకు సంబంధించిన సమస్యలు, గాయాలు, మానసిక ఆందోళనలు రావచ్చు. సేవా రంగంలో ఉన్నవారికి పనిభారం, ఒత్తిడి పెరుగుతాయి. కానీ మీ కార్యదక్షతకు, నాయకత్వ లక్షణాలకు, చేతి నైపుణ్యాలకు గుర్తింపు లభిస్తుంది. మీ కళాత్మక నైపుణ్యం, ధైర్యం మీకు సహాయపడతాయి. పాత పనులను పూర్తి చేయటానికి ఇది మంచి రోజు. వృషభ రాశి వారు పోటీ పరీక్షలకు సిద్ధమవటం, శత్రువులను ఎదుర్కోవటానికి ప్రణాళికలు వేయటం, పాత బాకీలు వసూలు చేయటం, సేవ చేయటం, ఆరోగ్య పరిరక్షణ, రోజువారీ పనులను క్రమబద్ధంగా చేయటం వంటివి చేస్తారు. వృషభ రాశి వారు అనవసర వివాదాలకు దిగటం కానీ, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం, కొత్త అప్పులు చేయటం, ముఖ్యమైన పనులను వాయిదా వేయటం, అతిగా ఆందోళన చెందటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. వృషభ రాశి జాతకులు శనిదేవుని ఆరాధన, విష్ణు సహస్రనామం పఠించటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీదేవి పూజ చేయటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. శత్రువులపై విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం, కార్యదక్షత, మేధోశక్తి, ఆకర్షణ పెరుగుతాయి. తదుపరి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మిథున రాశి జాతకులు. మిథున రాశి వారికి ఈరోజు మీ సృజనాత్మకత, పిల్లలు, విద్య, ప్రేమ వ్యవహారాలు మరియు వినోదంపై మీ దృష్టి కేంద్రీకృతమవుతుంది. మీరు చాలా ఆత్మవిశ్వాసంతో, ఉత్సాహంగా మరియు శక్తివంతంగా, బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. కానీ కొన్నిసార్లు మీ ఆనందానికి ఆటంకాలు ఎదురవుతాయి లేదా వాటిని బాధ్యతాయుతంగా ఆస్వాదిస్తారు. విద్యార్థులు చదువుపై ఎక్కువ దృష్టి పెట్టాల్సి ఉంటుంది. పట్టుదలతో చదవాలి. ప్రేమలో కొంత గంభీరత లేదా పాత విషయాలపై చర్చలు ఉండవచ్చు. సృజనాత్మక పనులలో, కళలలో, చేతి వృత్తులలో విజయం సాధిస్తారు. కానీ వాటిని పూర్తి చేయటానికి శ్రమ, ఓర్పు, క్రమశిక్షణ అవసరం. స్పెక్యులేషన్ల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. మిథున రాశి వారు ప్రేమ వ్యవహారాలలో తొందరపాటు లేదా ఆవేశం ప్రదర్శించటం, పిల్లలపై అధిక ఒత్తిడి, జూదం వంటి వ్యసనాలు, రిస్కుతో కూడిన పెట్టుబడులు, అహం ప్రదర్శించటం, ఇతరులను తక్కువగా అంచనా వేయటం, సోమరితనం, నిరాశావాదం వంటివి చేయకుండా ఉండటం మంచిది.
మిథున రాశి వారు ప్రతినిత్యం శనిదేవుని ఆరాధన, లక్ష్మీదేవి పూజ, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వల్ల విద్యలో ఆటంకాలు తొలగి సృజనాత్మకత పెరుగుతుంది. ప్రతికూలతల నుండి రక్షణ, స్థిరత్వం లభిస్తాయి. మీ అహంకారాన్ని అదుపులో ఉంచుకోండి. ఓర్పుగా ఉండండి. తదుపరి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి వారికి ఈరోజు మీ కుటుంబం, ఇల్లు, తల్లి మరియు మానసిక సౌఖ్యంపై మీ దృష్టి అత్యంత కేంద్రీకృతమవుతుంది. కుటుంబంలో మీ బాధ్యతలు పెరుగుతాయి. మీరు క్రమశిక్షణతో, కొన్నిసార్లు గంభీరంగా, కొన్నిసార్లు విశ్లేషణాత్మకంగా వ్యవహరిస్తారు. ఇంటికి సంబంధించిన పనులు, ఆస్తుల విషయంలో స్థిరమైన, దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం ప్రయత్నిస్తారు. కానీ కొన్ని ఊహించని మార్పులు లేదా అడ్డంకులు, ఆలస్యం ఉండవచ్చు. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపుతారు. మానసికంగా కొంత గంభీరత లేదా పాత విషయాలపై ఆందోళన ఉండవచ్చు. గృహంలో కొన్ని కఠినమైన నిజాలను ఎదుర్కోవలసి రావచ్చు లేదా పూర్వీకుల ఆస్తుల గురించి చర్చలు, బాధ్యతలు ఉండవచ్చు. కర్కాటక రాశి వారు ముఖ్యమైన ఆస్తి కొనుగోళ్లు లేదా అమ్మకాలు తొందరపడి చేయటం కానీ, కొత్త గృహ నిర్మాణ పనులు ప్రారంభించటం కానీ, కుటుంబ సభ్యులతో తీవ్ర వాదనలకు దిగటం కానీ వంటివి చేయకుండా ఉండటం మంచిది. కర్కాటక రాశి జాతకులు ప్రతినిత్యం శనిదేవుని ఆరాధన, మాతృదేవత ఆరాధన చేయటం వల్ల కుటుంబంలో శాంతి, సౌఖ్యం, ఆత్మవిశ్వాసం, స్థిరత్వం కలుగుతాయి. మీ బాధ్యతలను నిబద్ధతతో నిర్వహించండి. తదుపరి సింహరాశి. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం సింహరాశి జాతకులు. సింహరాశి వారికి ఈరోజు మీ కమ్యూనికేషన్, తోబుట్టువులతో సంబంధాలు మరియు చిన్న ప్రయాణాలలో చాలా ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు బాధ్యతాయుతమైన ప్రవర్తన ఉంటాయి. కానీ కొన్ని ఆటంకాలు, ఆలస్యం లేదా అపార్థాలు ఉండవచ్చు. మీ ఆలోచనలను స్పష్టంగా, శక్తివంతంగా వ్యక్తపరుస్తారు. కానీ కొన్నిసార్లు మీ మాటలు పదునుగా, గంభీరంగా లేదా అహంకారపూరితంగా ఉండవచ్చు. తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. కానీ వారి ఆధిపత్య పోరు లేదా పాత విషయాలపై వాదనలు ఉండవచ్చు. చిన్న ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కానీ వాటిలో కొన్ని ఊహించని మార్పులు లేదా అడ్డంకులు, ఆలస్యం ఎదురయ్యే అవకాశం ఉంది. కొత్త విషయాలు నేర్చుకోవటానికి, మీ అభిప్రాయాలను సమర్థవంతంగా తెలియచేయటానికి ఇది అనుకూలమైన రోజు.
సింహరాశి జాతకులు తొందరపాటుతో వాగ్దానాలు చేయటం, అనవసరమైన రిస్కులు తీసుకోవటం, తోబుట్టువులతో తీవ్ర వాదనలు, అహంకారపూరితమైన కఠినమైన కమ్యూనికేషన్, ఇతరులను రెచ్చగొట్టడం వంటివి చేయకుండా ఉండటం మంచిది. ఈరోజు సింహరాశి వారు గణపతి లేదా శనిదేవుని ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయటం వల్ల ఆత్మవిశ్వాసం, ధైర్యం, కార్యజయం, వాక్చాతుర్యం, ప్రతికూలతల నుండి రక్షణ కలుగుతాయి. మీ మాటలలో స్పష్టత, నిజాయితీ ఉంటుంది. తదుపరి కన్యారాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యా రాశి జాతకులు. కన్యా రాశి వారికి ఈరోజు మీ ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ విషయాల్లో చాలా చురుకుదనం, బాధ్యతాయుతమైన ప్రవర్తన ఉంటాయి. కానీ కొన్ని ఊహించని ఖర్చులు లేదా లాభాలు, అస్థిరతలు, వాదనలు, ఆలస్యం ఉండవచ్చు. ధన సంపాదనకు కొత్త తెలివైన మార్గాలను అన్వేషిస్తారు. కానీ వాటిలో పట్టుదల, క్రమశిక్షణ అవసరం. మీ మాటల్లో జ్ఞానం, ఆత్మవిశ్వాసం, పదును ఉట్టిపడతాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి గౌరవం, ప్రేమ లభిస్తాయి. కొన్నిసార్లు మీ విమర్శనాత్మకత లేదా వైఖరి, గంభీరమైన మాటలు వారికి ఇబ్బంది కలిగించవచ్చు. విలువైన వస్తువుల కొనుగోలుకు, పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. కానీ లోతైన విశ్లేషణ, ఆకస్మిక నష్టాల పట్ల జాగ్రత్త అవసరం. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన విషయాలు ముందుకు రావచ్చు. వాటిలో కొన్ని బాధ్యతలు ఉంటాయి. కన్యా రాశి వారు ఆర్థిక ప్రణాళికలు, శుభప్రదమైన పెట్టుబడులు పెట్టడం, కుటుంబంతో ఆనందంగా సమయం గడపడం, విలువైన వస్తువుల కొనుగోలు, పెద్దల సలహాలు తీసుకోవటం, దాన ధర్మాలు చేయటం వంటివి చేస్తారు. అదేవిధంగా కన్యా రాశి వారు అనవసర ఖర్చులు, అహంకారంతో మాట్లాడటం, కుటుంబంలో చిన్న విషయాలకు గొడవ పడటం, ఇతరులను తక్కువగా అంచనా వేయటం, తొందరపాటు నిర్ణయాలు, ఆర్థిక విషయాల్లో మోసపూరిత ఆలోచనలు వంటివి చేయకుండా ఉండటం మంచిది. కన్యా రాశి జాతకులు నిత్యం లక్ష్మీదేవిని, శనిదేవుని పూజించటం వల్ల ఆర్థిక స్థిరత్వం, కుటుంబంలో గౌరవం, ప్రతికూలతల నుండి రక్షణ కలుగుతాయి. మీ మాటలతో ఇతరులను ఆకట్టుకుంటారు. తదుపరి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశి జాతకులు. తులారాశి వారికి మీ వ్యక్తిగత ఆరోగ్యం, నిర్ణయాలపై కొంత భారం, బాధ్యతాయుతమైన ఒత్తిడి లేదా మానసిక గందరగోళం ఉండవచ్చు. మీరు మరింత గంభీరంగా, క్రమశిక్షణతో, పద్ధతిగా వ్యవహరించాలని భావిస్తారు. మీ లక్ష్యాలను చేరుకోవటానికి పట్టుదలతో అన్వేషిస్తారు. కానీ కొన్ని ఆటంకాలు, మానసిక అశాంతి ఎదురవుతాయి.
పనులలో ఆలస్యం జరిగినా వాటిని పూర్తి చేస్తారు. శారీరకంగా కొంత అలసట లేదా బద్ధకం అనిపించవచ్చు. మీ బాధ్యతల పట్ల, దీర్ఘకాలిక ఆరోగ్యం పట్ల ఎక్కువ దృష్టి సారిస్తారు. పాత విషయాలను పునఃపరిశీలించటానికి, వాటి నుండి పాఠాలు నేర్చుకోవటానికి, మీ భావోద్వేగాలను స్థిరపరచుకోవటానికి ఇది మంచి సమయం. మీ విశ్లేషణాత్మకత, బాధ్యతాయుత ప్రవర్తనకు ప్రాధాన్యత ఇవ్వండి. తులారాశి వారు సోమరితనంగా ఉండటం, నిరాశావాదం, ఆరోగ్యం పట్ల అజాగ్రత్త వహించటం, ముఖ్యమైన పనులను వాయిదా వేయటం, మొండితనం, అనవసరమైన కమ్యూనికేషన్, ఇతరులను తీవ్రంగా విమర్శించటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. తులారాశి వారు శనేశ్వరునికి తైలాభిషేకం చేయటం లేదా హనుమంతుని ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయటం, పేదలకు సహాయం చేయటం వల్ల శారీరక, మానసిక బలం చేకూరుతుంది. ఆటంకాలు తొలగుతాయి. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి వారికి ఈరోజు అనవసరమైన ఖర్చులు, నష్టాలు లేదా ప్రయాణాలలో ఆటంకాలు, ఆలస్యం, ఊహించని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మానసికంగా కొంత ఒంటరితనం, నిరాశ లేదా భయం, అభద్రతాభావం కలగవచ్చు. దాని నుండి బయటపడటానికి మార్గాలను అన్వేషిస్తారు. నిద్రలేమి లేదా పాత విషయాల గురించి ఎక్కువగా ఆలోచించటం జరగవచ్చు. ఆధ్యాత్మిక చింతన లేదా ఏకాంతవాసం, పరిశోధనలకు ఇది అనుకూలమైన సమయం. కొన్ని పాత బాధ్యతలు లేదా పనులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. విదేశీ వ్యవహారాలు జాప్యమయ్యే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం, ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవటం, అనవసర ప్రయాణాలు, వివాదాలు, ఒంటరిగా ఉండటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. వృశ్చిక రాశి జాతకులు శనిదేవుని ప్రార్థించటం లేదా పేదవారికి నల్ల వస్త్రాలు దానం చేయటం, శివాలయ దర్శనం వంటివి చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనవసర ఆందోళనలకు దూరంగా ఉండండి. తదుపరి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ధనస్సు రాశి జాతకులు. ధనస్సు రాశి వారికి ఈరోజు కొత్త లాభాలు లేదా కోరికల నెరవేర్పు విషయంలో కొంత ఆలస్యం, అదనపు శ్రమ, బాధ్యతలు లేదా ఊహించని ఆటంకాలు ఉండవచ్చు. స్నేహితులు లేదా పెద్ద సోదరులతో సంబంధాలు కొన్ని అపార్థాలు, దూరం లేదా వారి బాధ్యతలు మీపై పడవచ్చు. పాత పెట్టుబడుల నుండి లాభాలు లేదా పాత స్నేహితుల నుండి సహాయం పొందే అవకాశం ఉంది. దానికోసం మీరు చురుకుగా, పట్టుదలతో అన్వేషిస్తారు. కానీ ఫలితాలు తక్షణమే రాకపోవచ్చు.
సామాజిక కార్యక్రమాలలో పాల్గొనటం కొంత నిరుత్సాహం లేదా బాధ్యతాయుతమైన పాత్ర పోషించవలసి రావాల్సి వస్తుంది. కమ్యూనికేషన్ ద్వారా లాభాలు పొందటంలో ఆలస్యం లేదా అడ్డంకులు జరగవచ్చు. పాత పెట్టుబడులను సమీక్షించటం, దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం ప్రణాళికలు వేసుకోవటం, స్నేహితులతో ఓపికగా వ్యవహరించటం, సామాజిక సేవ, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పనులు పూర్తి చేయటం వంటివి చేస్తారు. ధనస్సు రాశి వారు తక్షణ లాభాల కోసం ఆశించటం, స్నేహితులతో వాదనలు, కొత్తగా పెద్ద మొత్తంలో రిస్క్ పెట్టుబడులు, సోమరితనం, అనవసరమైన ఆశలు, తొందరపాటు కమ్యూనికేషన్, గ్రూప్లో వివాదాలు వంటివి చేయకుండా ఉండటం మంచిది. ధనుసు రాశి జాతకులు శనిదేవునికి నల్ల నువ్వులు దానం చేయటం లేదా హనుమాన్ చాలీసా పఠించటం, వృద్ధులకు సహాయం చేయటం వంటివి చేయటం వల్ల లాభాలు సిద్ధిస్తాయి, ఆటంకాలు తొలగిపోతాయి. తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మకర రాశి జాతకులు. మకర రాశి వారు మీ వృత్తి ఉద్యోగాలలో చాలా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఎక్కువ బాధ్యతలు మీ మీద పడతాయి. పై అధికారుల నుండి ఒత్తిడి లేదా పనుల్లో ఆలస్యం జరిగే అవకాశం ఉంది. మీ పట్టుదల, క్రమశిక్షణ, ఓర్పు మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు పరీక్షించబడతాయి. మీ ప్రతిష్టను కాపాడుకోవటానికి, మీ లక్ష్యాలను చేరుకోవటానికి అదనపు శ్రమ, సమయం అవసరం. కొత్త అవకాశాల కోసం అన్వేషణ నెమ్మదిగా సాగవచ్చు లేదా వాటిలో కొన్ని ఆటంకాలు ఉండవచ్చు. సాంకేతిక సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. పాత పనులను పూర్తి చేయటానికి ఇది ఒక మంచి సమయం. మకర రాశి వారు పనిలో అజాగ్రత్తగా ఉండటం, సోమరితనం, పై అధికారులతో వాదనలు, తొందరపాటు నిర్ణయాలు, నిరాశకు లోనవటం, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు, అసంపూర్ణ కమ్యూనికేషన్, ఇతరులపై నిందలు వేయటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. మకర రాశి వారు శనేశ్వరుణ్ణి లేదా అయ్యప్ప స్వామిని ఆరాధించటం, కార్మికులకు సహాయం చేయటం వల్ల మీ ఆటంకాలు తొలగి స్థిరత్వం, విజయం చేకూరుతాయి. మీ విధులను నిబద్ధతతో నిర్వహించండి. తదుపరి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కుంభరాశి జాతకులు. కుంభరాశి వారికి ఈరోజు ఉన్నత విద్య, ఆధ్యాత్మిక విషయాలు లేదా దూర ప్రయాణాల విషయాలలో కొన్ని ఆటంకాలు, ఆలస్యం లేదా అదనపు బాధ్యతలు జరగవచ్చు. తండ్రి లేదా గురువులతో సంబంధాలలో కొంత దూరం లేదా వారి ఆరోగ్యం పట్ల ఆందోళన ఉండవచ్చు. సంప్రదాయాలు, నైతిక విలువలపై మీ దృష్టి పెరుగుతుంది. వాటిని పాటించడంలో దృఢంగా ఉంటారు.
జ్ఞానాన్వేషణలో పట్టుదల, లోతైన అధ్యయనం, పరిశోధన అవసరం. కమ్యూనికేషన్ ఆధారిత ఉన్నత విద్యలో కొంత శ్రమ, ఊహించని సవాళ్లు అవసరం. పాత చట్టపరమైన విషయాలు ముందుకు సాగవచ్చు లేదా వాటి నుండి కొన్ని పాఠాలు నేర్చుకుంటారు. కుంభరాశి వారు పెద్దలతో అనవసర వాదనలు చేయటం కానీ, తొందరపడి ప్రయాణాలు చేయటం, అదృష్టంపై పూర్తిగా ఆధారపడటం, నైతిక విలువలను విస్మరించటం, సోమరితనం, కొత్త విషయాలపై నిరాశ, అసంపూర్ణ సమాచారంతో చర్చలు వంటివి చేయకుండా ఉండటం మంచిది. కుంభరాశి జాతకులు శనిదేవునికి లేదా మీ కుల గురువుకు సేవ చేయటం, పేద విద్యార్థులకు సహాయం చేయటం వంటివి చేయటం వల్ల అదృష్టం పెరుగుతుంది, ఆటంకాలు తొలగుతాయి. ఓర్పు, పట్టుదల, క్రమశిక్షణ అవసరం. తదుపరి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మీనరాశి జాతకులు. మీనరాశి వారికి ఈరోజు ఊహించని సంఘటనలు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా ఎముకలు, కీళ్ళు, దంతాలకు సంబంధించినవి లేదా నాడీ వ్యవస్థ, శ్వాసకోశ సమస్యలు, మానసిక ఆందోళన లేదా వారసత్వ విషయాల్లో కొన్ని ఇబ్బందులు, ఆలస్యం లేదా బాధ్యతలు తలెత్తవచ్చు. మానసికంగా కొంత ఆందోళన, భయం లేదా నిరాశ కలగవచ్చు. పరిశోధన లేదా రహస్య కార్యకలాపాలకు ఇది అనుకూలమైన సమయం, కానీ జాగ్రత్త, ఓర్పు అవసరం. మీ అన్వేషణ లోతైన, గంభీరమైన విషయాలపై ఉంటుంది, కానీ వాటిని కమ్యూనికేటం చేయటంలో ఇబ్బందులు, అపార్థాలు ఉండవచ్చు. పాత రహస్యాలు బయటపడి కొంత ఉపశమనం లేదా మీ బాధ్యతలు మరింత బాధ్యతను తీసుకురావచ్చు. మీనరాశి వారు ధ్యానం, యోగా చేయటం, పరిశోధనాత్మక పనులు, పాత బాకీలు లేదా బీమా సంబంధిత పనులు పూర్తి చేయటం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ, దీర్ఘకాలిక సమస్యలపై దృష్టి, రహస్యాలను కాపాడుకోవటం వంటివి చేయటం మంచిది. మీనరాశి వారు ప్రమాదకరమైన పనులు చేపట్టడం కానీ, కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం కానీ, అనవసర వాదనలు, ఒంటరిగా ప్రయాణాలు చేయటం, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం, భయానికి లోను కావటం వంటివి చేయకుండా ఉండటం మంచిది. మీనరాశి జాతకులు మృత్యుంజయ మంత్రాన్ని జపించటం లేదా శనిదేవునికి తైలాభిషేకం చేయటం, వికలాంగులకు సహాయం చేయటం వల్ల ఆటంకాలు తొలగి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి.